Hi hello welcome back to our channel. ఈరోజు అయితే బ్లౌజ్ ఎంత పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో మెజర్మెంట్స్తో స్టిచ్చింగ్ చేసినా కూడా మనకి ఇక్కడ సైడ్కి అయితే లూజ్గా వస్తుంది అంటే దానికైతే చిన్న చిట్కా అయితే చూపిస్తానండి. సో ఇక్కడ అయితే ఈ బ్లౌజ్ అయితే నడుం లూజ్ కరెక్ట్గానే ఉంది, అలాగే హ్యాండ్ లూజ్ కరెక్ట్గానే ఉంది, హామ్ లూజ్ కూడా కరెక్ట్గానే ఉంది. కానీ ఇక్కడ చెస్ట్ పార్ట్ దగ్గర మాత్రం ముడత అనేది వస్తుంది. సో అది ఎందుకు వస్తుంది అని అయితే నేనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ మూడు కొలతలు కరెక్ట్గా ఉన్నా కానీ ఇక్కడ మాత్రమే లూజ్ ఎందుకు వస్తుంది అంటే మనము చూడండి, హామ్ లూజు అనేది ఎక్కువగా పెట్టుకున్నట్లయితే మనకి లూజ్ అనేది వస్తుంది. సో దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి అంటే చాలా ఈజీగా అయితే సెట్ చేసుకోవచ్చు అండి. సో ఇలా రౌండ్ క్రాస్గా కాకుండా చూడండి, మనకి ఫిట్టింగ్ అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ మాత్రం ముడత అనేది వస్తుంది. సో ఇలా ముడత అనేది లూజు అనేది వచ్చినప్పుడు కస్టమర్ని అయితే ఒకసారి బ్లౌజు మన దగ్గరే వేసుకొని చూడమనాలండి. చూస్తే అయితే మనం ఇలా వేలుతో అయితే పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకి ఎంత లూజ్ ఉంది అనేది అయితే తెలుస్తుంది కదండి. 1 ఇంచ్ ఉందా, 2 ఇంచెస్ ఉందా, హాఫ్ ఇంచ్ ఉందా అనేది అయితే తెలుస్తుంది. సో ఇలా పట్టుకున్నప్పుడు 1 ఇంచ్ అనేది ఉంటే మనము అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. మనకి హామోల్ వచ్చేసి సో ఇది అయితే 36 సైజు వేస్ట్ లూజ్ అండి, 38 చెస్ట్ లూజు. సో హ్యాండ్స్ వచ్చేసి కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి హామ్ లూజ్ బాగానే ఉంది, హ్యాండ్ లూజ్ బాగానే ఉంది, కానీ చెస్ట్ ఫ్రంట్ పార్ట్ తక్కువగా ఉంది. సో మనము క్యాజువల్గా అయితే స్టిచ్చింగ్ చేసినప్పుడు arm loose hand loose అయితే మెజర్ చేసుకొని అయితే జాయింటింగ్ అనేది చేసుకుంటాం కదా. సో అలా జాయింటింగ్ అనేది చేసుకోవడం వల్ల మనకి లూజ్ అనేది వస్తుంది. ఫ్రంట్ పార్ట్ తక్కువగా ఉంటే కంపల్సరీ లూజ్ అయితే వస్తుందండి. సో ఇక్కడ నేను హ్యాండ్స్ లావుగా ఉన్నాయనేసి ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. సో 7.5 అయితే హ్యాండ్ డౌన్ అయితే పెట్టుకున్నాను. షోల్డర్ వచ్చేసి 16.5 ఉంది. సో నేను 7.5 అయితే పెట్టుకున్నాను. పెట్టుకోవడం వల్ల ఇక్కడ లూజ్ అయితే వచ్చింది. 7 7.25 పెట్టుకున్న సెట్ అవుతుంది, కానీ నేను పావు ఇంచు డిస్టెన్స్ లెంత్ అనేది ఎక్కువగా పెట్టడం వల్ల లూజ్ అయితే వచ్చింది. సో చూడండి, నడుం లూజ్ దగ్గర సేమ్ మెజర్ పెట్టాను. అలాగే హామ్ లూజ్ దగ్గర కూడా చిన్నగా కొంచెం అయితే ఒక పాయింట్ మందం అయితే సైడ్కి మార్కింగ్ చేశాను. అలాగే చివరన హ్యాండ్ లూజ్ అయితే సేమ్ మార్కింగ్ అండి. సో ఈ మూడు ఇప్పుడు నేను మార్కింగ్ చేసినట్టుగా అయితే ఒక ఫ్రంట్ పార్ట్ ఇక్కడ సైడ్కి చెస్ట్ పార్ట్ దగ్గర మాత్రమే కొంచెం లోపటికి అయితే మార్కింగ్ చేశాను. అది కూడా స్ట్రైట్గానే కుట్టుకోవాలండి. క్రాస్గా అయితే మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవద్దు. చేసుకుంటే అయితే మనకి బ్లౌజ్ అయితే షేప్ అవుట్ అనేది అవుతుంది. సో కాబట్టి ఒక ఇక్కడ చెస్ట్ దగ్గర మాత్రమే మనకి చంక కింది భాగం వరకు మాత్రమే కొంచెం కుట్టు అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే, హాఫ్ ఇంచ్ అంటే చూడండి వన్ సైడ్ హాఫ్ ఇంచ్ వస్తుంది, one side half inch, so totally 1 inch అయితే వస్తుంది కదండి. ఆ 1 ఇంచ్ అనేది ఇలా కలిసేట్టుగా అయితే మనం ఇలా స్ట్రైట్గా అయితే కుట్టు వేసుకోవాలి. మళ్ళీ చివరన హ్యాండ్ లూజ్ అనేది మనం కరెక్ట్గా మళ్ళీ మెజర్ చేసుకోవాలండి. ఒక లైన్ మనం స్టిచ్చింగ్ లైన్ ఎక్కువైనా కూడా మనకి మళ్ళీ హ్యాండ్ అనేది టైట్ అయిపోతుంది. అది కూడా కరెక్ట్గా వెస్ట్ లూజు, హామ్ లూజ్ అయినా హ్యాండ్ లూజు చూసుకోవాలి. ఒక ఇలా సైడ్కి వస్తే మాత్రము ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు వరకు కానీ ఇలా కొంచెం స్ట్రైట్ లోపటికి అనేసి ఇలా స్ట్రైట్గా అయితే కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకుంటే అయితే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇలా బ్లౌజ్ లూజ్ వచ్చింది అన్నప్పుడు అయితే మనమైతే కస్టమర్ని మన దగ్గరే ఒకసారి ట్రయల్ చేయమనాలి. ట్రయల్ చేసి అయితే మనకి చూస్తే అయితే మనకి బ్లౌజ్ ఎక్కడ ఎలా లూజ్ వచ్చింది అనేది క్లారిటీ అనేది తెలుస్తుంది. అలాగే ఇంకో బ్లౌజ్కి అయితే ఇలాంటి మిస్టేక్ అనేది జరగకుండా ఉంటుంది. సో ఇలాంటి మిస్టేక్ జరగకుండా ఉండాలి అంటే కొత్తగా కుట్టే కస్టమర్ని అయితే మన దగ్గరే ఒకసారి ట్రయల్ చేసుకుంటే మనకు అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అనేది తెలుస్తుంది. ఇలాంటి మిస్టేక్ జరిగినా కూడా ఇలాంటి చిన్న ట్రిక్స్ యూజ్ చేయడం వల్ల మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.